మనం తెలుసో తెలియక ఇలా తప్పు పనులు చేస్తుంటాం. చేసిన కర్మం చెడని పదార్థము చేరును నీ వెంట. అయితే కొన్ని తెలియకుండా చేసిన పనులకి ప్రాయశ్చిత్తం చేసుకునే విధానం మన ధర్మశాస్త్రాల్లో ఉంది. చాలా రకాల ప్రాయశ్చిత్తాలు ఉన్నాయి, మనకు అనవసరం. వాటి ద్వారా కొంతవరకు కర్మ లాఘవం చేసుకోవచ్చు అని చెప్తారు. అయితే ఒక తప్పు పని పాపం కలిగిస్తుందని తెలిసి చేయడం ఆపకుండా మళ్ళీ వివశుడే మళ్ళీ అవే పనులు చేస్తూ ఉంటే ఏనుగు స్నానం చేసి మళ్ళీ బురదలో దూరినట్టే కదా, పెద్ద ఉపయోగం ఉండదు అని చెప్పి భాగవతంలో ఒక చోట అంటారనమాట. ఒక కర్మ ద్వారా ఇంకొక కర్మ నాశనం కాదు. మనం ఏమైనా చేసి దాన్ని తప్పించుకోవడం జనరల్గా అవ్వదు. ఎందుకంటే కర్మ అనేది అజ్ఞానం నుంచి వస్తుంది. ఏ కర్మ అయినా రెండు రకాలు మనకి బంధాన్ని కలిగిస్తుంది అంటారు. ఏ విధంగా? మొదటిది కర్మ ఫలాన్ని అనుభవించాలి, రెండవది సంస్కారాన్ని పుట్టిస్తుంది. ఆ సంస్కారం వల్ల మళ్ళీ మనం కొత్త కర్మలు చేసుకుంటాం కదా. ఉదాహరణకి ఒక ఫాస్ట్ ఫుడ్ లేదా జంక్ ఫుడ్ తింటే మనకి తలనొప్పి వచ్చింది, కడుపులో నొప్పి వచ్చింది, డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందు వేసుకున్నాము, తలనొప్పి కడుపు నొప్పి తగ్గాయి. కానీ ఫాస్ట్ ఫుడ్ తినే కోరిక ఇంకా లోపల పెరిగింది కదా, మళ్ళీ మర్చిపోతాం, మందు వేసుకున్నది మళ్ళీ తిన్నాం, మళ్ళీ కడుపు నొప్పి వచ్చింది. ఆల్రెడీ కొంచెం పాడైన లివర్ ఇంకొంచెం పాడైంది, ఇంకా ముదిరింది, అనారోగ్యం అన్నది ముదిరింది. ఆ తర్వాత ఇంకా మందులు కూడా పనిచేయకుండా లివర్ అన్నది పాడైపోతుంది. అలా కాకుండా హెల్తీ ఫుడ్ తింటే రోగాలు రావు. అలాగే కాబట్టి ప్రాయశ్చిత్తం ద్వారా అవ్వదు, మనం అది ఇంకా చెయ్యము అని డిసైడ్ చేసుకోవాలి. దానికంటే మంచి విధానం ఏంటంటే సాధన ద్వారా చిత్తశుద్ధి కలిగి భగవద్ జ్ఞానం కలిగితే అప్పుడు ఏమవుతుంది? ఇందాక మాతాజీ సంచిత కర్మ అని చెప్పారు కదా, ఇప్పుడు ప్రారబ్ధ కర్మ గురించి చెప్పారు. ఆ సంచిత కర్మ ఉంది కదా మనకి, ఆ సంచిత కర్మ అంతా ఇంకా మనకు లేదు, లేదా అది కూడా మనం మళ్ళీ ఇంకోసారి ప్రారబ్ధంలోకి వచ్చేది, అది కూడా మనం అనుభవించాల్సి వచ్చేది. ఇప్పుడు మనం చేస్తున్న క్రియమాన కర్మ కూడా నెక్స్ట్ ప్రారబ్ధంలోకి లేదా కొంచెం సంచితంలోకి వెళ్ళి అవన్నీ కూడా మనం అనుభవించాల్సి వచ్చేది. అవన్నీ కూడా సాధన ద్వారా చిత్తశుద్ధి కలిగి భగవద్ జ్ఞానం కలిగినప్పుడు అవన్నీ క్యాన్సిల్ అయిపోతాయి. ప్రారబ్ధం ఒక్కటే క్యాన్సిల్ అవ్వనిది. ఎలాగా సాధన ద్వారా అంటే మనం తపస్సు, బ్రహ్మచర్యం, ఇంద్రియ నిగ్రహం ఇలా ఏదైనా చెప్పుకోవచ్చు. అప్పుడు మనోవాక్కాయాలతో చేసే అశుభ కర్మ ఫలాలన్నీ తొలగిపోతాయి. ఇప్పుడు వెదురు పొదల్లో రాపిడి అయితే అక్కడ మంట పుడుతుంది కదా, అది వెదురు పొదల్నే కాల్చేస్తుంది. అలాగా తపస్సు చేసినప్పుడు ఆ తపస్సు ద్వారా పుట్టిన అగ్ని మనలోని అశుభ సంస్కారాలని దగ్ధం చేయడం ద్వారా మనం ఇక అశుభ సంస్కారాలు చెయ్యము. ఇప్పుడు మన క్రియమాన కర్మ అంతా బాగుంటుంది. అప్పుడు ఆ తపస్సు ద్వారా అశుభ సంస్కారాలని నాశనం చేసుకోవడం తప్పదు. ఓన్లీ ప్రారబ్ధం గురించి ఆలోచించడం కంటే ఇంకా సంచితం, క్రియమాణం కూడా మన కోసం ఎదురు చూస్తున్నాయి. మరొక సులభమైన మార్గం ఏది అంటే భక్తి మార్గం. భగవంతుడికి భక్తి ద్వారా, ఆత్మ సమర్పణ ద్వారా ఇవన్నీ చాలా సులభమవుతాయి. సూర్యుడు ఉదయించగానే పొగమంచు మాయమవుతుంది.
కొండంత దూదిని ఒక నిప్పురవ్వ దగ్ధం చేస్తుంది. శ్రీరామకృష్ణులు అన్నారు, 1000 సంవత్సరాలు చీకటిగా ఉన్న గది ఒక్కసారి దీపం వెలిగిస్తే కొంచెం కొంచెంగా పోదు అంధకారం, ఒకేసారి పోతుంది అని. తూర్పు వైపు వెళ్ళిన కొద్దీ పడమర మాయమవుతుంది. కాబట్టి మన ప్రారబ్ధం ఎలా ఉంది అని ఆలోచిస్తూ కూర్చోకుండా మనం ఇక పూర్తి ఇంకా మన ప్రారబ్ధం ఒకటే కాదు, మొత్తం అంతా మనదే బాధ్యత. ప్రారబ్ధమే మన బాధ్యత కాదు, ఇవన్నీ మన సంచిత కర్మలు మన బాధ్యతే కాబట్టి వాటిని గురించి కూడా ఆలోచించుకుంటే అప్పుడు మనకి ఈజీ అవుతుంది. ఈ విధంగా తత్వజ్ఞానం కలగడం ద్వారా ఏమవుతుంది, మిగతావన్నీ సంచిత క్రియమాన కూడా నల్లైపోతాయి. ప్రారబ్ధం ఎలాగ పోవచ్చు అంటే అమ్మ చెప్పిందని ఇందాక మాతాజీ చెప్పారు. ఏంటంటే పెద్ద యాక్సిడెంట్ అవ్వాల్సిన చోట చిన్న గాయం ద్వారా పోతుంది. అలాగే మరొక కథలో చెప్పారు, భగవంతుడిని ప్రార్థించడం ద్వారా ప్రారబ్ధం అనుభవిస్తున్నాం కానీ మనకి అనుభవిస్తున్నామన్న కష్టం ఎక్కువ లేకుండా భగవంతుడు ఈజీ చేస్తాడు. అది కూడా భక్తి మార్గం ద్వారా మనకి చాలా ఈజీ అవుతుంది. కాబట్టి ఏదో ప్రమాదవశాత్తు అపరాధం చేసిన అంటే మనం తెలుసో తెలియకో కూడా చేయొచ్చు. ఇప్పుడు తెలిసి చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తం చేసుకుంటే పోతుంది అని కొంతమంది చేసుకుంటారు, దానివల్ల పెద్ద లాభం ఉండదు. లేదా మనం పుణ్యకర్మలు చేస్తూ ఉందాం, వెళ్ళి ఒక చోట డొనేషన్ ఇద్దాం, అప్పుడు మన పాపకర్మలు ఏమైనా ఉంటే పోతాయేమో అనుకుంటే దానివల్ల కూడా పెద్దది ఉండదు. ఆ సంస్కారాలు ముదిరిపోతూ ఉంటాయి. ఒక పక్క మనం మన క్యాన్సిల్ అయిపోయింది అనుకుని ఇంకా పాపకర్మలు చేస్తుంటాం, ఆ సంస్కారాలు ముదిరి మన క్రియమాణ కర్మ సంచిత కర్మను పెంచుతాయి. కాబట్టి శ్రీరామకృష్ణులు చెప్పారు, ఏనుగు స్నానం చేశాక దాన్ని పాకలో పెట్టేయండి, అప్పుడు అది మళ్ళీ బురద అంటించుకోదు. అలాగే మనం ప్రాయశ్చిత్తం చేసుకోక్కర్లేదు, పశ్చాత్తాపం అనే నీటిలో స్నానం చేసి ఆ తర్వాత భగవంతుడిపై మనస్సు పెడితే ప్రారబ్ధ కర్మే కాకుండా అన్ని కర్మలు కూడా మనకి నాశనం అయిపోతాయని చెప్పుకోవచ్చు.